పే అబెర్ గుటియాగరాజు అబెర్ గుటియాగరాజు కౌన్సిల్పర్సన్ జనరల్స్ స్టేట్ జనరల్ సెక్రటరీ సార్పేర్ దినేష్ శారు కౌన్సిల్పర్సన్ జనరల్స్ లీగల్ అడ్వైజర్ మార్కండ్ లోకేష్ కౌన్సిల్పర్సన్ జనరల్స్ డిస్ట్రిక్ట్ కన్వీనర్ ప్లస్ స్టేట్ కమిటీ నెంబర్ 1 ఈ రోజు తిరుపతిలో ఈ మన తిరుపతి ప్రెస్క్ క్లబ్ నందు సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం మేము కౌన్సిల్ పర్సన్ సర్వీస్ ద్వారా ఐదు మంది కలిసి వరదయపాలెం మండలం ఇందిరానగర్ పంచాయతీకి సంబంధించిన పంచాయతీ నిధుల దుర్వినియోగం అనే అంశం మీద వివిధ వార్తాపత్రికల్లో వచ్చిన కథనాలు వాటిని టైం చేసుకొని ఇరవై ఒకటి ఎనిమిది ఆగస్టు ఇరవై ఒకటవ తారీఖున ప్రతి సంవత్సరం తిరుపతి జిల్లా కలెక్టర్ వారికి స్పందన కార్యక్రమంలో వినతి పత్రం సమర్పించడం జరిగింది ఆ వినతి పత్రం తీసుకున్న తర్వాత దాని నిర్ణీత గడువులో సమ పూర్తి చేయాల్సి ఉంటే అందులో ఎలాంటి నిధులు దుర్వినియోగం జరగలేదని ఆ సమస్యని క్లోజ్ చేసేసారు క్లోజ్ చేసినప్పుడు తర్వాత మేము దాని మీద అసంతృప్తి చెంది మళ్ళా ఆ ప్లాంట్ని రీఓపెన్ చేయడం జరిగింది రీఓపెన్ చేసిన తర్వాత జిల్లా పంచాయతీ అధికారి దీని మీద విచారణ సాగించడం జరిగింది ఆ విచారణ ఎలా జరిగిందంటే హడావుడిగా వచ్చి అక్కడ ఏదో అక్కడ ఉన్న పుస్తకాలని హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పేసి ఒక గంటలో పూర్తి చేసి మా తొందరలో దీన్ని పరిష్కారం చేస్తామని మా దగ్గర ఒక ఎండస్మెంట్ తీసుకొని మా ఇవ్వడం జరిగింది సరే ఆయన జిల్లా ఉన్నతాధికారిగా దాన్ని ఒక ఆయన మీద ఉన్న గౌరవంతో ఆయన మాటలని మేము తర్వాత ఆయన ముందు ముందుకెళ్ళమని చెప్పడం జరిగింది ఆ తర్వాత గూడూరు డిఎల్పిఓ గారిని స్పెషల్ ఆఫీసర్గా పెట్టి ఈ రికార్డ్స్ అన్ని పరిశీలించారు పరిశీలించిన తర్వాత వారు జిల్లా పంచాయతీ అధికారికి నివేదికను కూడా అందజేశారు వారు ఏమైతే గమనించారో ఆ అంశాల కన్నా కూడా వారు జిల్లా పంచాయతీ అధికారికి సమర్పించడం జరిగింది సమర్పించిన తర్వాత మనలో వాళ్ళ దాని మీద ఎక్స్ప్లెనేషన్లు అవి ఇవి అంటూ కాలయాత్ర జరుగుతూ పోతూనే ఉంది అంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన స్పందన కార్యక్రమంలో ఆగస్టు నెల ఇరవై ఒకటో తారీఖున ఒక అర్జీని సమర్పిస్తే ఇప్పుడు మార్చి రెండు వేల ఇరవై నాలుగు ఆరో తారీఖు ఇంతవరకు దీన్ని సమస్యను పరిష్కరించి ఒక సొల్యూషన్ తెలుసుకోలేకపోతున్నారంటే వినతి పత్రాలు అంటే ఈ జిల్లా ఉన్నతాధికారులకు ఎంత నిర్లక్ష్యం ఉందో మనం అర్థం చేసిన ఇది ఒక చక్కని ఉదాహరణ అంటే ఒక వినతి పత్రం ఒక ప్రభుత్వ కార్యాలయంలో ఇచ్చినప్పుడు దాన్ని కొన్ని పద్ధతులు ఉంటాయి కొన్ని టైమింగ్స్ టైమింగ్స్ ప్రకారం విచారణ జరగకుండా ఎందుకు ఇంత కాలయాపన చేస్తున్నారో మా దగ్గర అర్థం కావడం లేదు అంతేకాకుండా మా పేరు బయటకు వచ్చి మమ్మల్ని మళ్ళీ ఒత్తిడి తెచ్చి ఈ అప్లికేషన్లు పెట్టేవారి మీద బెదిరింపులు దిగే పరిస్థితి కూడా ఈ మధ్య తలెత్తింది అంటే దీంట్లో ఒక సమస్యని మనం ఇచ్చినప్పుడు కానీ ఒక ఇలా నా ఇబ్బంది జరిగింది దీన్ని చేయండి అని చెప్పి జిల్లా అధికారుల స్థాయికి తీసుకొస్తే అదొక మూడు నెలలు ఇదొక మూడు నెలలు ఆరు నెలలు అవుతుంటే కూడా ఇంతవరకు సమస్య పరిష్కారం కాలేదంటే ఇంకెవరితో చెప్పుకోవాలి మేము కోరుకునేది ఒకటే ఎప్పటికైనా కూడా జిల్లా పంచాయతీ అధికారిని జిల్లా కలెక్టర్ గారిని వీళ్ళు కోరుకునేది ఒకటే మీరు ఇంకైనా దీన్ని వేగవంతం చేసి ఇందులో ఎవరైతే ప్పులు పాల్పడుతున్నారో వాళ్ళపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం ఇక మాకైతే ఆరు నెలలు అంటే ఎలా ఉందంటే ఇక్కడ ఇన్ని సార్లు తిప్పిస్తే వీళ్ళు కామైపోతారనే ఉద్దేశం ఏమన్నా అధికారులు అవుతుందో ఏమో మాకైతే తెలియదు కానీ నిరుత్సాహపరిచే విధంగా అర్జీ దారులు నిరుత్సాహపరిచే విధంగా ఈ స్పందన కార్యక్రమం దాన్ని జరుగుతా ఉందని ఇది ఒక చక్కని ఉదాహరణ ఈ కంప్లైంట్ నెంబర్ కూడా నేను చెప్తాను నేను ఎవరైనా కూడా దాన్ని మళ్ళా చూసుకోవచ్చు టీపీటీ రెండు వేల ఇరవై మూడు సున్నా ఎనిమిది ఇరవై ఒకటి నాలుగు వందల అరవై ఒకటి ఇది కంప్లైంట్ నెంబర్ ఎందుకు ఇంత జాబితా చేస్తున్నారు అనేది మాకైతే అర్థం కావడం లేదు లేదు మా వల్ల కాదు మేము చేయలేము అని మా గారిని చెప్పేసి మేము ఫర్దర్ స్టెప్స్ తీసుకొని ఇంకా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారికో లేదంటే పంచాయతీ కమిషనర్ గారికో వీళ్ళ వరకు కాకపోతే ఇంకా ఉన్నతాధికారుల దృష్టితో మేము తీసుకెళ్లి ఖచ్చితంగా దీని మీద న్యాయం జరిగే వరకు మేమైతే ముందుకెళ్ళాలనేసి అనుకుంటున్నాం ఈరోజు ఒక ప్రభుత్వం కూడా ఉదాహరణకు పథకం ప్రవేశపెడితే రాష్ట్ర ప్రభుత్వము ఒక పేదలందరికీ పథకం ప్రవేశపెడితే ఎట్టి స్థలాలు ఇచ్చారు కదా పట్టాలు ఇచ్చారు కానీ స్థలాలు పరిస్థితి మాకు కనబడతా ఉంది అక్కడ స్పందన కూడా ఎలాగే ఉంది అంటే ఎందుకు ప్రభుత్వ పథకాలు ఎందుకు ప్రభుత్వ కార్యక్రమాలు ఎందుకు అది నాకు చెత్త చూద్ద ఎక్కడా ప్రజలు చర్య ఎందుకేనా ఎక్కనైనా సరే ఇంకా జాగ్రత్తలు లేకుండా దీని మీద ఉన్న పనక చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం ఎందుకంటే మాకు ఇక్కడ జిల్లా పంచాయతీ అధికారి పనితీరు మాకు అసంతృప్తిగా ఉంది ఇంకా చెప్పాలంటే మీరు ఇలాగే జాగ్రత్త చేస్తే ఈ ఫైల్స్ అనేది తీసుకొని మేము విజిలెన్స్ కూడా సబ్మిట్ చేసే ఆలోచనలు మాకు వస్తూ ఉన్నాయి దీన్ని ఇంకా పొడిగించకుండా వీలైన తొందరగా దీనికి పరిష్కారం చెప్పాలని మేము మన తిరుపతి ప్రశ్నల వేదికగా కౌన్సిల్ సిటిజన్ రైట్స్ ద్వారా జిల్లా కలెక్టర్ గారిని జిల్లా పంచాయతీ అధికారి గారిని సమీయంగా కోరుకుంటున్నాం అనేదాన్ని